మన తెలుగు రైతులకు నమస్కారం. పంటలే ప్రాణాధారం యూట్యూబ్ ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఛానల్ నుంచి మనం కొన్ని ముఖ్యమైన విషయాలు మనం ఒకసారి మాట్లాడుకుందాము. ఏమిటి అంటే, మీరు మన రైతులు అక్కడక్కడ అన్ని ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి, సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంత మాత్రమే సమాచారం తెలుసు. కానీ మనకి అన్ని చోట్ల నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంటుంది కాబట్టి ఆ ఫీడ్బ్యాక్ ఇప్పుడు మీతో చెప్తూ నల్లికి నల్లతామర పురుగుకి సంబంధించిన బెస్ట్ మెడిసిన్ మనం ఏదైతే వాడితే బాగుంటుంది అనేది ఇప్పుడు మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఉన్న రైతుల ఫీడ్బ్యాక్ ప్రకారం అన్ని ప్రాంతాల జిల్లాల నుంచి ఎవరు ఏది వాడుతున్నారు, ఏది వాడితే మంచి రిజల్ట్ వచ్చింది అనేది మనం ఇప్పుడు మీకు చెప్తాను. మీకు ఆల్రెడీ తెలుసు చాలా వరకు, కానీ తెలియని వాళ్ళకి కొంత ఉపయోగపడుతుంది. సో దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే దానికంటే ముందు ఈ గడిచిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అనేది చాలా ఇబ్బందికరంగా మారింది. కారణం ఏంటంటే చాలా చోట్ల రైతులకి కొంత వైరస్ ప్రాబ్లం అయితే కొంత వేరుకుళ్ళుడు, ఈ రెండింటి గల కారణం బెట్ట వాతావరణం, వేడి వాతావరణంలో వర్షాలు మొదట్లో లేకపోవటం వలన ఈ వైరస్ రావటం, వేరుకుళ్ళు రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ వర్షం ఏదైతే వచ్చి పోయిందో, తుఫాన్ వచ్చి పోయిన తర్వాత మళ్ళీ మొక్కలు వడబడిపోయి చనిపోవడం జరుగుతుంది. ఇలా ఎకరాలు ఎకరాలు అటు తెలంగాణ, ఇటు ఏపీ, ఈ రెండు రాష్ట్రాలతో పోల్చుకుంటే ఈ రెండు రాష్ట్రాలు మొత్తమే ఓవరాల్ చూసుకుంటే చాలా చోట్ల దాదాపు ఒక 30% వరకు రైతులు నష్టపోయి ఉన్నారు. పంట వేసినటువంటి రైతుల్లో, అంటే ఇప్పుడు దాకా నిలబెట్టుకుంటున్నటువంటి రైతుల్లో 30% నష్టం అనేది ఇప్పుడు మనకి వాటిల్లింది. సో దీనికి సంబంధించి మనం చేయాల్సిన పరిస్థితులు అయితే ఇప్పుడు రెమెడీస్ తిప్పుకోటాలు కొంచెం కష్టపడ్డా కానీ ఒక కాపు ఆగిపోయింది. ఆ స్టెప్ ఆగిపోయిన తర్వాత మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ అవకాశం ఉండదు. సో దీన్ని బట్టి ఎక్కువగా కానీ కొన్ని ప్రాంతాల్లో కొంతమంది నిలబడ్డ మెజారిటీగా ఎవరైతే భూమిని సారవంతం చేశారో, అటు ఆర్గానిక్ సంబంధించి, బ్యాక్టీరియాకి సంబంధించి ఎవరైతే ఇచ్చుకుంటూ ఆర్గానిక్ కర్బన కానీ, కొన్ని సాయిల్ ఫెర్టిలిటీ, నేల సారవంతం అయ్యే పచ్చిరొట్ట పైర్లే కానీ, ఇంకేదన్నా బయట ఉపయోగించే మందులే కానీ, కానీ మన ఫార్మర్స్ మన ఫాలోవర్స్ అయితే వాళ్ళు ఎక్కువగా బ్లాక్ గోల్డ్, ఆర్గానిక్ కర్బన్, బయోమిక్స్, మైక్రోషీల్డ్ అడ్వాన్స్గానే ముందుగానే వాడుకున్న పొలాల్లో అయితే మాత్రం ఇటువంటి ప్రాబ్లం అయితే ఇంతవరకు నా దృష్టికి అయితే రాలేదు. మన రైతులైతే నేను కనుక్కుంటా ఉన్నాను, ఎక్కడ వచ్చినట్టు ఆనవాళ్ళు లేవు. ఎవరైతే అప్పుడప్పుడు వాడుతున్నారో వాళ్ళు కొంచెం సేఫ్, వాళ్ళు సేఫ్గానే ఉన్నారు. పూర్తి స్థాయిలో కెమికల్ మీదే ఆధారపడి గతంలో వేరుకులు వచ్చినా కానీ తగు జాగ్రత్తలు తీసుకోకపోవటం వలన, పంట మార్పిడి చేయకపోవటం వలన కొన్ని కారణాలు ఏదైతే ఏమైంది, కొన్ని కారణాలు ఉన్నాయి. దానికి తోడుగా తుఫాను వచ్చి రావటం వలన మరింత నష్టం జరిగింది. మన రైతులైతే చాలామంది కామెంట్లు కానీ, అంటే నాకు ఫోన్ చేసి వాట్సాప్ మెసేజ్లు ఇవన్నీ, ఎలా ఎంత బాగా పండించిన రైతు కూడా బాగుంది బాగుంది అనుకున్న పంట కూడా ఇలా వర్షం పడి పోయేసరికి 3-4 రోజుల తర్వాత మొత్తం ఉరకెత్తినట్టుగా వడబడిపోయి ఆకు రాలిపోయి ఉన్న 4 కాయలు కంటికి కనపడేసరికి రైతుకి ఆశలు వదిలేసుకొని ఛా ఏంటి అసలు ఏంటిది అమ్మా అని అంటే ఆ స్థాయిలో బాధపడతా ఉన్నారు. చాలామంది రైతులతో నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఇది మనకి పాపం వాళ్ళ బాధలు చూస్తే చాలా బాధగా ఉంది. ఎందుకంటే అక్కడి నుంచి మనం వచ్చాం, పంట పండించి పొలం వేసి అంతా బాగుండి రేటు లేక 15 లక్షలు అప్పులయ్యి మళ్ళీ పంట వేస్తే బొబ్బర్లు వచ్చి ఇలా చాలా నష్టపోయి పొలాలు అమ్ముకొని మళ్ళీ మనం ఈ స్థాయిలో పొలం వదిలేసి ఇలా ఉన్నాం. మళ్ళీ ఈ సంవత్సరం పొలం వేసాము, కానీ చూద్దామని, ఎందుకంటే మంచి అవగాహన ఉంది. అప్పుడు అవగాహన ఉన్నా సరే అవకాశం లేదు. ఇప్పుడు అవగాహన ఉంది, అవకాశం ఉందని చెప్పేసి మనం పొలం వేసాము. సో ప్రస్తుతానికైతే బాగానే ఉంది, ఇప్పటి వరకు అయితే సేఫ్ జోన్. ఇలా మనకంటే టాప్లో ఉన్న సేఫ్ జోన్ రైతులు కూడా ఉన్నారు. వాళ్ళు చాలా వరకు మంచి సలహాలు సూచనలతోటి గైడెన్స్ తోటి ముందుకెళ్తున్నారు. ప్రతి రైతుకైనా ఏదైనా పంట అనేది కొంచెం సవాలుగా మారింది, ఇది మనం తెలుసుకున్నాం. ఓకే, అనుభవించడం కూడా జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ఒకటి వైరస్ వల్ల, వేరుకులుడు వల్ల, ఈ విల్ట్ వల్ల పోయిన రైతులు కాకుండా ఎవరైతే ఇప్పుడు బాగున్న రైతులు, పంట బాగున్న రైతులకి మెజారిటీ మళ్ళీ ఒక ప్రాబ్లం ఏంది, మెజారిటీ ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ నల్లి నల్లతామర పురుగు వచ్చింది. దీనికి చాలామంది రకరకాలుగా మోనోక్రోటోఫాస్ ఇవన్నీ చిన్న చిన్నవి వాడినా సరే అది అప్పటికప్పటికి 3-4 రోజులకి ఉపశమనం. కానీ మనకి ఇప్పుడే కొన్ని ప్రాంతాల్లో అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, కొన్ని ప్రాంతాల్లో హెవీ అయిపోయింది, కొన్ని ప్రాంతాల్లో నల్లి నల్లతామర పురుగు వల్ల పొలాలు వదిలేశారు, కొన్ని ప్రాంతాల్లో పోరాడుతూ ఉన్నారు, కొన్ని ప్రాంతాలు ఇప్పుడే స్టార్ట్ అయింది. ఈ స్టార్ట్ అయిన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళైతే మనకి ఉన్న మందులు ఏది వాడాలనుకుంటే సింపుల్గా జంపు బోర్నియో బాగానే ఉంటుంది, జంపు అబాసిని బాగానే ఉంటుంది, ఈ రెండు కాంబినేషన్స్తో బాగానే ఉంటుంది. కొంచెం ఎక్కువ కనబడుతున్న సమస్య అనుకుంటేనే సిమోడీస్ సింగిల్గా కొట్టండి, బాగా తడిచేలా కొట్టండి. ఎకరానికి ఫర్ ఎగ్జాంపుల్ మన ఏరియాలో ఎకరానికి 6 తైవాన్లు కొడితే మీరు 8 నుంచి 9 కొట్టినా ఇబ్బంది లేదు. అంటే ఎక్కువ వాటరు, ఎక్కువ ట్యాంకీలు కలిపి చేను బాగా మొక్క బాగా తడిచేలాగా ఈ నల్లి నల్లతామర పురుగు సమస్యకి మందులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ ఎక్కువ తడిసేలాగా స్ప్రే చేసుకోగలిగితే మంచి రిజల్ట్ ఉంటుంది. అప్పటికి సమస్య మనకి 25% 30% పైన ఉంది అని మనకి ఉంటే మాత్రం ఇండోఫిల్ కంపెనీ నుంచి మంచి రిజల్ట్ రావాలి, బాగుండాలి అనుకుంటే, నల్లి నల్లతామర పురుగు దెబ్బకు పోయి నీట్గా మళ్ళీ ఫ్రెష్గా బాగుండాలి కాయాలనుకుంటే సిమోడిస్ వాడినా వాడకపోయినా, ఎక్స్పనస్, గ్రాసియా, హనాబి, ఈ జంపు, బోర్నియో, అబాసిని నల్లి మందులు వాడినా వాడకపోయినా, మనకి మిటోలిన్ క్రిస్టల్ ఉంది కానీ రేట్ ఎక్కువ, అది దొరకదు, దొరికినా రేట్ ఎక్కువ. ప్రస్తుతం కొన్ని షాపులు అయితే కూడా అందుబాటులో లేదు. చాలా బాగుంటుంది నల్లికి అయితే. దానికి red mites, yellow mites, brown mites ఈ మూడు పోతాయి. కానీ త్రిప్స్ పోదు. త్రిప్స్కి మళ్ళీ మనం మరొక మందు యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. సో అదే దొరకదు కాబట్టి ఇప్పుడు మార్కెట్లో అందరికీ మన ఏపీ తెలంగాణలో ప్రతి రైతుకు అందుబాటులో ఉన్న మందులు మీరు చూసుకుంటే మంచి రిజల్ట్స్ ఇచ్చేవి ఇండోఫిల్ కంపెనీ నుంచి సీజ్మైటు, అలెక్టో. ఈ రెండు మీరు ప్రతి 10 రోజులకు ఒకసారి, అంటే వాళ్ళు కొట్టామంటే మళ్ళీ ఐదో రోజు ఏదన్నా మంచి nutrition food, zinc, magnesium, boron అంటే formula 6 or 7 plus growth promoter plus water soluble fertilizer ఏదైనా వేసి, దాని తర్వాత మళ్ళీ ఒక 5 రోజుల్లో మళ్ళీ సీజ్మైటు, అలెక్టో కలిపి కొట్టండి. నల్లి నల్లతామర పురుగు పోవడంతో పాటు ఇక సన్న పురుగు, కాయల తొలుచు పురుగు ఇవన్నీ పోయి తోట మళ్ళీ ఫ్రెష్గా నీట్గా ఉంటుంది. 10వ రోజు అది కొట్టిన తర్వాత కూడా మళ్ళీ న్యూట్రిషన్ ఇవన్నీ కొట్టండి, చాలా బాగుంటుంది. మా దాంట్లో వచ్చింది నిన్ననే, నేను వెళ్ళలేదు, మోసెస్ అన్న వాళ్ళు కొట్టేశారు. సిమోడిస్ అయితే మన దగ్గర ఆల్రెడీగా ఒక కేసు ఫస్ట్లో తీసుకుని పెట్టుకోవడం జరిగింది, రేటు పెరిగిద్దామని. ఆ సిమోడిస్ మాత్రం నిన్న మొత్తం సింగిల్గా కొట్టేయడం జరిగింది. నేను పని ఉండి వెళ్ళలేదు అక్కడ పొలానికి. అన్నగారు అయితే మొత్తానికి మనం వేసిన పొలానికి 6 ఎకరాలకి సిమోడిస్ సింగిల్గానే కొట్టడం జరిగింది. సో నెక్స్ట్ అనేది ఇప్పుడు రేపటింట్లో మంచి ఫుడ్ పెట్టి తర్వాత మళ్ళీ సిమోడిస్ వేస్తాం. ఎందుకంటే మనకి ఇప్పుడే స్టార్ట్ అయింది, మా పొలంలో అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. Because of they అవి నాందారి కాబట్టి దాదాపు తట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడే పరిగెత్తాల్సిన పని లేదని నేను అనుకుంటున్నాను. కానీ మనకి సిమోడిస్ కేసు ఉన్నాయి, మరి ఏం చేస్తానని చెప్పేసి ఇంక అవే కొడతాను. మితి మీరినప్పుడు మనకు వల్లగాలనుకుంటే అప్పుడు సీజ్మైటు, అలెక్టో తప్పకుండా నేను కూడా కొడతాను. సో వచ్చిన మన రైతులు ఇలా మీరు ప్లాన్ చేసుకుంటే మంచిది. అడ్వాన్స్గా మరి కొంతమంది కొట్టుకోవచ్చు అని అడిగారు, మరి రాలేదు సార్ మరి కొట్టుకుంటే పెట్టుబడి అంత అవసరం లేదు, జంపు బోనితో అభ్యాసం వెళ్ళండి, వచ్చినప్పుడు ఈ కాంబినేషన్ పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. సో ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్ తరపు నుంచి మన రైతులు, మన తెలుగు రైతులు ఎవరైతే ఇప్పుడు మీరు సేఫ్ జోన్లో ఉండి ఉండి మీ పక్కన ఎకరం 2 ఎకరాల రైతులు ఈ నల్లి నల్లతన పురుగే కానీ, నల్లి నల్లతన పురుగు కాదులే కానీ విల్ట్ వల్ల కానీ, ఈ వర్షం వల్ల వరకెత్తిపోయి ఉండి పంట నష్టం అయి ఉండి అప్పుల ఊబిలోకి పోయే స్థితిలో ఉంటే మీరు కానీ మీ తోటి రైతులు కానీ మీ ప్రాంతంలో మీకు తెలిసిన రైతులు ఉంటే వాళ్ళ అడ్రస్, వాళ్ళ ఫీడ్బ్యాక్ నాకు, వాళ్ళ డేటా నాకు ఇవ్వగలిగితే నేను నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి వాళ్ళు ఏదైతే తేజ సెగ్మెంట్ అయితేనేమో నాందర్ 238, ఒక ఆర్మూర్ సెగ్మెంట్కి అయితేనేమో చియాతాయి నుంచి బాగుంటుంది అది, లేదా 3, 4, 5 ఇలా ఎవరైతే పూర్తి స్థాయిలో నష్టపోయి ఉన్నారో వాళ్ళు డేలా పడకుండా, అధైర్యపడకుండా, వాళ్ళు వేరే నిర్ణయాలు తీసుకోకుండా, అంటే మీకు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే అప్పులు అయితే మిరదోట మీద 10,000 20,000తో పోయేది కాదు, అది మినిమం 1,00,000 పైనే ఉంటుంది పర్ ఎకరా. కౌలు నుంచి ఇప్పటిదాకా చూసుకుంటే మినిమం 1,00,000 ఉంటుంది మళ్ళీ. సో ఈ 1,00,000 అనేది నష్టపోకుండా ఉండటం కోసం నేను వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ధైర్యంగా ముందుకు వచ్చేటట్టుగా వాళ్ళకైతే నేను వాళ్ళు ఏదైతే ఇంట్రెస్ట్ పెట్టి వాళ్ళు పంట వేయగలుగుతారో నేను కొన్ని మంచి రకాలు చెప్తాను. ఇంకా 2-3 నెలల్లో వాటన్నిటిలో వాళ్ళకి నచ్చితే ఏమీ లేదు, నచ్చకపోతే మాత్రం వాళ్ళకి నేనైతే నాందర్ 238 అయితే నాందర్ 238 తేజ సెగ్మెంటు సరే ఏదైతే ఏమి నష్టపోయిన రైతు, చిన్నకారు రైతు మీకు తెలిసి మీ పక్కన ఉంటే చెప్పండి. నేను ఆ డేటా తీసుకొని ఫుల్ డీటెయిల్ తీసుకొని వాళ్ళకి నేనైతే విత్తనాలు అయితే ఫ్రీగా ఇస్తాను. విత్తనాలు అయితే నెక్స్ట్ సీజన్కి నేను వాళ్ళకి ఫ్రీగా ఇస్తాను. మీరు మాత్రం ఇది మర్చిపోవద్దు. ఎందుకంటే మన సేఫ్ జోన్లో ఉండి మన తోటి రైతు ఇబ్బంది పడితే ఆ బాధ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత తనే ఫీల్ అవుతాడు. ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకున్నా చేసుకోకపోయినా, మనతో చెప్పుకున్నా చెప్పుకోకపోయినా ఆ పెయిన్ అనేది మామూలుగా ఉండదు. సో అది అనేది ఏముంది, మనకు వందల మందిలో ఒక 10 మందికి మనం సాయం చేద్దాం. నేనైతే మాత్రం ఇలా డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఒక రైతు నేను నాతో మాట్లాడాడు మరిపెడ బంగ్లా నుంచి. అసలు ఆ రైతు మాట్లాడితే నేను బండి మీద వెళ్తే వాడిని కూడా అంత సడన్గా ఆగిపోయి ఎంత బాధపడ్డానంటే, అంత అంటే ఏ స్థాయిలో దిగి అంటే ఫీల్ అవుతూ మాట్లాడంటే నాకు చాలా బాధేసింది. 3 ఎకరాల్లో ఈ విల్టు వల్ల దాదాపు 2 ఎకరాల 75 సెంట్లు పోయింది. మిగిలిన కేవలం 25 సెంట్లు మిగిలిందని ఇప్పుడు మరి మైక్రోషీల్డ్ అవి వాడొచ్చు అంటే ఇంక లేదు లేదు సార్, ఇంక వదిలేద్దాము, సో నెక్స్ట్ ఇయర్కి మనం ప్లాన్ చేద్దాం, మీరు తప్పకుండా మీరు ఆధారపడి భయపడొద్దు, నేనైతే విత్తనాలు ఫ్రీగా ఇస్తానని అప్పుడు వచ్చింది ఆలోచన. అలాంటి రైతులకు ఒక ఎకరానికి మనం సపోర్ట్ ఇవ్వగలిగితే ఇప్పుడు పోయిన నష్టం ఇప్పుడు అంటే కొన్ని కాయలు ఉన్నాయి, ఆ కాయలు తీసేసుకుంటాడు, కొంచెం పెట్టుబడి వచ్చినా నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ సపోర్ట్ నేనైతే అటు మెలీనా నుంచి అయినా కానీ మీకు నచ్చిన విత్తనాలు అయితే మాత్రం ఆ రైతుకైతే నిజంగా నష్టపోయి ఉండి ఉంటే మాత్రం తప్పకుండా నా వంతు ఒక ఎకరానికి విత్తనాలు నేను ఏర్పాటు చేస్తాను. అది కూడా ఫస్ట్ లాటు మార్చి లాట్లోనే ఏర్పాటు చేస్తాను. A1, A2, A3 లాగా ABC లాగా ఏ గ్రేడ్లోనే నేను ఈ లోపే ఫీడ్బ్యాక్ వస్తుంది కాబట్టి మీరు కూడా ఇవ్వండి.
మీరు కూడా సాయం చేసే ప్రయత్నం చేయండి. నేనైతే మన ఛానల్ తరపు నుంచి మన రైతులకి నేను ఇలా చేయదలుచుకున్నాను. ఎందుకంటే నిన్న రైతు పెయిన్ అనేది నేను ఆయన చెప్పిన మాటలు చెప్తే మీరు కూడా ఫీల్ అవుతారు. మీ కళ్ళ వెంట కూడా నీరు వస్తుంది. బాధ మనందరూ రైతు, మనంతా రైతు సెగ్మెంట్, రైతు వర్గం కాబట్టి చేద్దాము, తప్పకుండా చేద్దాము. నేను ఈ విధంగా సాయం చేయాలనుకుంటున్నాను. మీరు ఈ విధంగా నాకు కూడా హెల్ప్ చేయాలని, మీరు కూడా మీ వంతు మీరు కొంచెం సేఫ్ జోన్లో ఉంటే తోటి రైతుకి చిన్న సపోర్ట్ ఇచ్చే ప్రయత్నం చేయండి. మనం విత్తనాలు ఇప్పిస్తే తర్వాత సాగుబడి అనేది మంచి విత్తనాలు ఇప్పిస్తే కొంచెం అది ఒక కనీసం నష్టపోకుండా అయినా అది కాపాడుతుంది. పైపాటుగా కొన్ని పై మందులు అయితే అదే రైతుకైతే మనం నెక్స్ట్ మందులు కూడా మనం ఏర్పాటు చేద్దాము. సో ఈ ప్రయత్నం నేను చేయాలనుకుంటున్నాను. మీరైతే నల్లి నల్ల తరపుకు సంబంధించి ceasemitealecto సూపర్గా ఉంది. ఇక మంచి ఫుడ్ పెట్టండి మొక్కకి. ఈ కిందికి ఇప్పుడు ఎక్కువగా అయితే ఇప్పుడు కాయలు అందరికీ చాలా వరకు ఫస్ట్ కోత కాయలు రెడీగా ఉన్నాయి. ఈ వాతావరణం చూసి మీరు ప్రారంభించండి. కోసిన తర్వాత కొంచెం ఫెర్టిలైజర్ యూరియా కంటెంట్ తగ్గించి మంచి ఫెర్టిలైజర్ వేయండి. Humic, seaweed, fulvic, amino acids ఉన్నటువంటి కలిపి ఆ 28 కానీ 14 10 కానీ వాటిలో కలిపి, లేదా ఆర్గానిక్ మ్యాటర్ మీ దగ్గర ఏమైనా ఉంటే అవి కలిపి అవి చల్లి వాటర్ పెట్టండి. కోత కోసిన తర్వాత అవి చల్లి మీరు వాటర్ పెడితే వెంటనే మొక్క తీసుకుంటుంది. మనకి వారం 10 రోజుల్లోనే దాని అవుట్పుట్ మళ్ళీ కొత్తగా ఎగురొచ్చి మంచి క్వాలిటీ కనపడుతుంది, ఫ్లవర్ వస్తుంది. దానికి మళ్ళీ మన ఫ్లవర్ నిలబెట్టుకునే దానికి ఈ నల్లి ఏమైనా ఉంటే మళ్ళీ నల్లి మందులు కొట్టుకుంటూ ముందుకెళ్దాము. సో నేను ఈ మధ్య కొన్ని వీడియోలు చేయడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, మనం కొంచెం బిజీగా ఉన్నాం, అందువల్ల నేను అన్నీ చేయలేకపోయాను. సో గుర్తుంచుకోండి, మన రైతులకైతే నేను చాలా వరకు నా వంతు ప్రయత్నంగా మన ఛానల్ తరపు నుంచి ఏ ఒక్క రైతు కన్నీళ్లు పెట్టి ఏడవకూడదు, ఏ ఒక్క రైతు మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు, సూసైడ్ లాంటివి కూడా చేసే ప్రయత్నం అయితే చేయకూడదు. ఆ స్థితిలో మీకేమైనా అనిపించి ఉంటే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మన రైతులు కొంతమంది మంచి మనసున్న పెద్ద రైతులు ఉన్నారు, వాళ్ళు కూడా మన వంతు సాయం చేస్తారు మన రైతుల కోసం. మీరేం భయపడద్దు, అధైర్యపడద్దు. సో ఇది గుర్తుంచుకోవాలని ఈ పాయింట్లు కూడా మీరు మర్చిపోకుండా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.